శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం అర్జున విషాదయోగం. నచ శ్రేయో నుపశ్యామి హత్వా స్వజనమాహవే న కాంక్షే విజయం Krishna నచ రాజ్యం సుఖాని చ. తాత్పర్యం: Krishna, యుద్ధంలో బంధువులను చంపడం వల్ల ఒరిగే శుభాన్ని గ్రహించలేకున్నాను. యుద్ధంలో జయాన్నిగాని రాజసుఖభోగాలుగాని నేను కోరడం లేదు. కింనో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేనవా ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ త ఇమే వస్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ ఆచార్యాన్హ పితరః పుత్రాన్హ తథైవ చ పితామహాన్హ మాతులాన్హ స్వసురాన్హ పోత్రాన్హ శాలా సంబంధినస్తత్. తాత్పర్యం: గోవిందా, మనకు రాజ్యంతోగాని సుఖభోగాలతోగాని జీవితంతోగాని ప్రయోజనమేముంది? ఎందుకంటే ఎవరికోసం మనం రాజ్యాన్ని, భోగాలను, సుఖాలను ఆకాంక్షిస్తున్నామో ఆ గురువులు, తండ్రులు, పుత్రులు, పితామహులు, మేనమామలు, మామలు, మనుమలు, బావలు, ఇతర బంధువులు ధనప్రాణాలపై ఆశను వదలి ఈ యుద్ధానికి అరుదెంచారు. ఏతాన్న హంతుమిచ్చామి ఘనతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోంహ కింను మహీకృత్. తాత్పర్యం: నీవు వీరిని చంపకపోయినా వీరు నిన్ను వధిస్తారు, కనుక వీరిని వధించి రాజ్యాన్ని భోగించమని అంటావా? ఓ మధుసూదనా, నన్ను వీరు వధించినా నాకు వీరిని చంప ఇష్టంలేదు. పృథ్వీ మాటేమి, త్రిలోకరాజ్యాన్ని పొందడానికైనా కూడా వీరిని చంపను. నిహత్య ధార్తరాష్ట్రాన్న కా ప్రీతిస్యా జనార్దన్ పాపమేవాశ్రయే దస్మాన్ హత్వైతానాతతాయిన్. తాత్పర్యం: జనార్దన, దుర్యోధనాదులను చంపడం వల్ల మనకు కలిగే సంతోషం ఏమిటి? ఈ ఆతతాయుల నందరిని చంపడం వల్ల మనకు లభించేది పాపమే. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ్. తాత్పర్యం: కాబట్టి దుర్యోధనాదులను వారి బంధువులను చంపడం మనకు తగదు. మాధవా, స్వజనులను చంపి మనమెలా సుఖించగలం? యద్యపేతేన పశ్యంతి లోభోపహతచేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభ్యంహ పాపాదస్మాన్ నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. తాత్పర్యం: బంధువధ వల్ల కలిగే పాపాన్ని లెక్కచేయకుండా వీరు యుద్ధ ప్రవృత్తులైనట్లు నీవు కూడా యుద్ధం చేసి రాజ్యాన్ని భోగింపకూడదా అని అంటావా? వీరు రాజ్యలోభం కారణంగా వివేకాన్ని త్యజించి కులక్షయం వల్ల కలిగే దోషాన్ని, మిత్రద్రోహం వల్ల కలిగే పాపాన్ని గ్రహించలేకున్నారు జనార్దన. వంశనాశం వల్ల కలిగే దోషాన్ని గుర్తిస్తున్న మనం ఈ పాపం నుండి నివర్తిల్లడానికి తెలియనివారం ఎలా కాగలుగుతాం? కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనాన్ ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభి భవత్యుత. తాత్పర్యం: కులనాశనం వల్ల సనాతనమైన కులధర్మాలు వినష్టమవుతాయి. ధర్మం నశిస్తే కులమంతా అనాచారమయమయ్యే అధర్మంతో కప్పబడిపోతుంది.